నాకు ప్రసాదించిన సంపూర్ణమైన ఆరోగ్యానికి ఈ జన్మలో మరియు అన్ని జన్మలకు కృతజ్ఞతలు. నాకు ప్రసాదించిన సంపూర్ణమైన ఆరోగ్యానికి ఈ జన్మలో మరియు అన్ని జన్మలకు కృతజ్ఞతలు. నాకు ప్రసాదించిన సంపూర్ణమైన ఆరోగ్యానికి ఈ జన్మలో మరియు అన్ని జన్మలకు కృతజ్ఞతలు. నాకు ప్రసాదించిన డబ్బుకి, విజయాలకు, సంపదకు ఈ జన్మలో మరియు అన్ని జన్మలో నేను పొందిన వాటన్నింటికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ప్రసాదించిన డబ్బుకి, విజయాలకు, సంపదకు ఈ జన్మలో మరియు అన్ని జన్మలో నేను పొందిన వాటన్నింటికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ప్రసాదించిన డబ్బుకి, విజయాలకు, సంపదకు ఈ జన్మలో మరియు అన్ని జన్మలో నేను పొందిన వాటన్నింటికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
నాకు లభించిన ప్రేమకు కృతజ్ఞతలు. నాకు లభించిన ప్రేమకు కృతజ్ఞతలు. నాకు లభించిన ప్రేమకు కృతజ్ఞతలు.